మంచిర్యాల జిల్లా మందమర్రి సిఈఆర్ క్లబ్లో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమరావు అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన ఘన నివాళులు అర్పించిన సింగరేణి జిఎం మనోహర్ రెడ్డి, పాల్గొన్న దళిత సంఘాల నేతలు, ప్రజలు. సింగరేణి జిఎం మనోహర్ రెడ్డి మాట్లాడుతూ మొదటి న్యాయశాఖ మంత్రి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ప్రజల ఆశాజ్యోతి డాక్టర్ భీమరావు అంబేద్కర్ అని కొనియాడారు. అంబేద్కర్ సూచించిన ఆర్టికల్ మూడు ప్రకారం తెలంగాణ రాష్ట్రం సాధ్యమైందని అన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం రాజ్యాంగంలో ఎన్నో చట్టాలను తీసుకొచ్చి వారి అభివృద్ధికి ప్రాణం పోశారని అన్నారు. ప్రపంచంలోని గొప్ప రాజ్యాంగం రచించి ప్రజల అవసరాలు, హక్కులను తెలిపిన మహానాయకుడిని కొనియాడారు. కోట్ల మంది జీవితాల్లో వెలుగు నింపిన మహానుభావుడు అంబేద్కర్ అన్నారు. వారికి రిజర్వేషన్లు, హక్కులు కల్పించడమే కాదు, విధులను కూడా సూచించారన్నారు.
As the father, India's first law minister, awarded the Bharat Ratna in nineteen ninety. జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించవలసింది. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈ యొక్క కార్యక్రమాన్ని జై భీమ్. గట్టిగా చప్పట్లు కొట్టాలి. గట్టిగా చప్పట్లు కొట్టాలి. I request all the dignitaries to participate in the program.
Shri Manohar గారు.
జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మీ అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొనడం ముందుగా మనందరం అక్కడ పార్కులో అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలతో మనం ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా ఆ కార్యక్రమాలన్నింటినీ అక్కడ పూర్తి చేసుకుని ఇక్కడ సిఈఆర్ క్లబ్లో అందరం సమావేశం కావటం, ఈ కార్యక్రమంలో మీ ఈ మాట్లాడేటువంటి అవకాశం దొరకడం నా యొక్క అదృష్టంగా నేను భావిస్తాను.
చాలా మంది భక్తులు అంటే దాదాపు నాకంటే ఇప్పటికి ఎనిమిది మంది భక్తులు. మనం చేయాల్సింది ఏంటి, మన బాధ్యత ఏంటి అనేటువంటి మనం ఈ రోజు మనం అంబేద్కర్ జయంతి సందర్భంగా మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మనందరం ఒకటై, కుల మతాలకు అతీతంగా మనందరం ఒకటై మరి వారి ఆశయాలను కొనసాగించే దిశలో ముందుకెళ్లాల్సిందిగా నేను ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే వారు ఆశించింది అదే, వారు ఆశించింది నవభారత నిర్మాణం, ఒక అభివృద్ధి చెందినటువంటి దేశం, ఒక సమ సమాజాన్ని కుల మతాలకు దూరంగా, అంటే వాటన్నింటినీ ఆ భేదాభిప్రాయాలు లేనటువంటి ఒక సంఘటితమైనటువంటి దేశాన్ని వారు కలగన్నారు. మరి వారి ఆశయాలని మనం దృష్టిలో ఉంచుకొని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మన మీద ఉంది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ఈ రోజు ఆయన పుట్టినరోజు వేడుకలు కాబట్టి వారు చేసినటువంటి ఎనలేని కృషిని మరి మన ఎనిమిది మంది వక్తలు కూడా శ్లాఘించినారు. అది ఎంత చెప్పినా తరగనటువంటి విషయం, సబ్జెక్ట్. సముద్రంలో ఎంత అంటే ఏం చెప్పగలం? అంబేద్కర్ గారి గురించి చెప్పాలంటే సముద్రంలో ఎట్లనో అంబేద్కర్ గారి గురించి మాట్లాడితే ఆ యొక్క విషయం అంత లోతైనటువంటి విషయం. మనం తవ్విన కొద్దీ ఇంకా విషయం వస్తూనే ఉంటుంది, ఇంకా గొప్ప గొప్ప విషయాలు తెలుస్తూనే ఉంటాయి. మరి ఒక పుస్తకం, చిన్న పుస్తకంలో చాలా చక్కగా వివరించారు. మరి ఇంకా అంటే వారికి ఉన్నటువంటి ఆ యొక్క పరిజ్ఞానాన్ని, జ్ఞానాన్ని మన ప్రపంచమే గుర్తించింది అని చెప్పేసి మరి ఏ విధంగా అయితే మనం అనుకుంటున్నామో వారి గురించి రాసే ఒక చిన్న పుస్తకం ద్వారా కూడా అందరికీ తెలిసేటట్టు, తెలియని వాళ్ళు తెలియని వాళ్ళంటూ లేరు, కాకపోతే ఇంకా కొన్ని విషయాలు తెలిసేటట్టుగా మరి ఆ పుస్తకం ప్రచురించారు. మరి వారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను, అభినందనలు కూడా నేను తెలియజేస్తాను. అది ఇకపోతే మనకి కొంతమంది భక్తులు మాట్లాడినప్పుడు ఈ బడ్జెట్ గురించి వీటి గురించి మాట్లాడినారు. అది ముందుగా మన కంపెనీ వ్యాప్తంగా అంబేద్కర్ జయంతి ఉత్సవ వేడుకలకు ఏదైతే బడ్జెట్ ని కేటాయించారో దానికి గాను మనందరి తరఫున ముందుగా మన సంస్థ chairman, managing director Shri N Balaram గారికి, అదేవిధంగా సంస్థ గౌరవ డైరెక్టర్లకు నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య, ఎందుకంటే ఈ బడ్జెట్ ని కేటాయించి మన ఏరియాస్లో అందరం కలిసి ఇవన్నీ ఈ ఫంక్షన్ చేసుకోవడం. అయితే ఇక్కడ గమనించ